Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం ఇరాన్ మరియు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి యుద్ధము ఇవాళ ఎనిమిదవ రోజులో ఎంటర్ అయిపోయింది. ఈ యొక్క ఎనిమిదవ రోజు కూడా పరస్పరమైనటువంటి దాడులు కొనసాగుతున్నవి. ఇందులో కూడా ఇరాన్ ఇరాన్ దేశం తన దగ్గర దాగి ఉన్నటువంటి క్లస్టర్ బాంబ్స్ కలిగినటువంటి మిజైల్స్తో, అనగా వాటి పేర్లతో సహా సెజిల్, హజ్ ఖాసిం, ఖైబర్ షెఖాన్ అండ్ ఫతా ఇలాంటి మిజైల్స్ను అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ టెలి అవీవ్ ప్రాంతాల చుట్టూ అక్కడక్కడ ఇది మోహరించి వాటిపై దాడులు నిర్వహించడం మూలాన అక్కడ పెద్ద ఎత్తున ధ్వంసము జరిగినట్టుగా వార్తలు వస్తున్నవి. అట్లాగే అట్లాగే ఈ యొక్క క్లస్టర్ బాంబ్స్ను యూజ్ చేయడం మూలాన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు విధ్వంసకాండ మరింత తీవ్రతరంగా అయింది. అట్లాగే మైక్రోసాఫ్ట్ యొక్క ఆఫీస్, టెలి అవీవ్లో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ ఆఫీసు తన సర్వీసుల ద్వారా ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కానీ మరియు డిఫెన్స్ ఫోర్సెస్ ఇజ్రాయిల్కు మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సేవలు అందిస్తున్నందున ఆ యొక్క ఆఫీసు పైనే కంప్లీట్గా మిజైల్ దాడి జరిగింది. అవి అవి ప్రపంచవ్యాప్తంగా ఇది యొక్క పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ఆఫీస్ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ ఆఫీసు పైనే దాడి జరిగినటువంటి నేపథ్యంలో, అనగా ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక వైపున ఈ యొక్క ఇజ్ ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా ఇరాన్ తీసుకున్నటువంటి గట్టి నిర్ణయము, తాను ఏ రకంగానైనా కూడా సరెండర్ కాజాలము, సరెండర్ అయ్యే ప్రసక్తి లేదు, అవసరం అనుకుంటే అమెరికా పైన కూడా దాడులు చేస్తామని అల్ ఖొమేని తదితర మంత్రులు ఇరాన్కు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇవి ఇట్లాంటి ప్రకటనలు చేస్తున్నారు. అట్లాగే ఇజ్రాయిల్ కూడా ఏమాత్రము తగ్గకుండా తమ దగ్గర ఉన్నటువంటి బాంబులను యూజ్ చేసి ఇరాన్ దేశమంతా కూడా విస్తరింప విస్తరించి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలను మరియు మిలిటరీ క్యాంప్స్ను, బేస్ను అవన్నిటిని కూడా టార్గెట్ చేశాము రాత్రిలి అని కూడా చెప్పడం జరిగింది. ఇందులో కూడా న్యూక్లియర్ బాంబు తయారు చేసేటువంటి శుద్ధి యురే యురేనియంను శుద్ధి చేసేటువంటి ప్లాంట్స్ మీద కూడా బాంబులు కురిపించినట్టుగా, వాటిని పాక్షికంగా ధ్వంసం చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నవి. అట్లాగే ఇరాన్ దాడుల్లో బీర్షెబా యొక్క పట్టణం రెండవసారి కూడా ఈ యొక్క దాడికి గురైన నేపథ్యంలో ఇజ్రాయిలు తమ యొక్క శక్తి మరియు యుక్తిని ఉపయోగించుకుంటూనే దాడులు చేస్తూనే అంతర్జాతీయంగా అమెరికాతో కలిసి ఈ యొక్క ఇరాన్కు వ్యతిరేకంగా అభిప్రాయాన్ని కూడగట్టి తాను ఒక విక్టిమ్ కార్డ్, తాను మాత్రమే బాధితురాలు అని ఇంటర్నేషనల్ ఉన్నట్టుగా ఉన్నటువంటి కమ్యూనిటీ యొక్క సానుభూతి సంపాదించడం కోసం ఇది తాపత్రయ పడుతున్నట్టుగా కనబడుతున్న ఈ యొక్క ఇజ్రాయెల్ యొక్క దమనకాండ, ఈ యొక్క పాలస్తీనా ప్రజలపై చేస్తున్నటువంటి దురాగతాలు అన్నీ ఇన్ని కావు. అక్కడ ఉన్నటువంటి గాజా పట్టణము, గాజా పట్టణాన్ని ఏ రకంగా ఇది బాంబు దాడులతో కురిపించి అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ను, చిన్న పిల్లలను మరియు స్త్రీలను, వృద్ధులను ఎలాగైతే దాడులు చేసి సుమారు లక్ష మంది వరకు అనఫీషియల్గా ఇది చెప్పవచ్చు, అఫీషియల్గానైతే మొన్న చేసినటువంటి వీడియోలో చెప్పిన అంకెలైతే యథాతథంగా కొన్ని పెరుగుతాయి అఫీషియల్గా. ఎందుకనంటే అఫీషియల్ వర్షన్ ఏది చెప్పినా కూడా అవన్నీ లెక్కలు చేసినట్టు చెప్పడం ఎవరి వల్ల కాదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి గాజా మినిస్ట్రీ లెక్కల కంటే కూడా ఎక్కువ మోతాదులో ఈ యొక్క దమనకాండ ఇజ్రాయెల్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఇరాన్ ఇరాన్ను కూడా సరెండర్ లేదా ఫేస్ కాన్సిక్వెన్సెస్ అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నది. అట్లాగే నిన్న చేసినటువంటి హాస్పిటల్ మీద దాడి, అనగా టెలి అవీవ్లో ఉన్నటువంటి హాస్పిటల్ మీద దాడి అంటే హాస్పిటల్ పక్కకే లొకేషన్లో ఇమిడి ఉన్నటువంటి సెక్యూరిటీ మరియు డిఫెన్స్ ఫోర్సెస్ యొక్క హెడ్ క్వార్టర్స్ను మరియు అక్కడ ఫంక్షనింగ్ చేస్తున్నటువంటి వాళ్లపై దాడులు చేస్తే ఇది హాస్పిటల్ అంటారు. కానీ ఇటువంటిదే గాజా పట్టణంలో ఎన్ని హాస్పిటల్స్ను తన యొక్క శక్తి ద్వారా బాంబులు కురిపించి అక్కడ శిథిలావస్థకు మార్చిందో, అది ఒక గాజాలో వేలాది లక్షలాది భవనాలను ఏ రకంగా కూల్చినారనో గతంలో చేస్తున్నటువంటి మేము వీడియోస్ అన్నిటినీ కూడా చెప్పాము. కానీ ఈ యొక్క ప్రదర్శనలను చెప్పే మాటల ద్వారా లేకుంటే హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ ద్వారా వాళ్లకు ఏమాత్రము భోజనము లేకుండానే కొన్ని సంవత్సరాల నుండి ఆ యొక్క హ్యూమానిటేరియన్ ఎయిడ్ను కూడా రానివ్వకుండా ఆ ఇజ్రాయిల్ అడ్డుపడుతున్నటువంటి దశను చూస్తున్నాము. అక్కడ నీళ్లు లేని పరిస్థితిలో కూడా పిల్లలు చావడానికి ఇప్పుడు తయారు అయినటువంటి స్థితిని కూడా చూస్తున్నాము. తాగడానికి వాటర్ లేదు, తినడానికి ఆ తిండి లేదు, రోగాలకు హాస్పిటల్స్ లేవు. అలాగే వాళ్ళు రోగగ్రస్తులైనా కూడా అక్కడ గాయాల పాలైనా కూడా అక్కడ వాళ్లకు ఇంజూరీస్ ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఎవరు లేనటువంటి దుస్థితికి, ఆ యొక్క దయనీయమైనటువంటి స్థితికి కారణమైనటువంటి ఇజ్రాయిల్ ఇప్పుడు విక్టిమ్ కార్డు ప్లే చేసి ఇంటర్నేషనల్గా తమ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ఆ పక్కన పెట్టేసి తాము ఒక బాధితురాలుగా, బాధిత దేశంగా, ఇరాన్ను ఒక శత్రు దేశంగా, ఇరాన్ను ఒక రాక్షస దేశంగా అల్ ఖొమేనీని పక్కన పెట్టేసి అవసరమైతే అల్ ఖొమేనీని అయినా హత్య చేసి అక్కడ తమ యొక్క కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా బెడిసి కొట్టుతున్నట్టు బెడిసి కొట్టినట్టుగా కనబడుతున్నది. అట్లాగే ఇరాన్లో చిక్కుకుపోయినటువంటి భారతీయులను మరియు విద్యార్థులను చదవడానికి పోయినా, లేకుంటే యుద్ధము చేయడానికి పోయినా, లేకుంటే అక్కడ ఇజ్రాయిల్కు అనుకూలంగా ఏజెంట్లుగా పని చేయడానికి పోయినా, లేకుంటే ఉత్తరప్రదేశ్ నుండి యోగి ప్రభుత్వము, యోగి సర్కార్ చెప్తున్నట్టుగా నెలకు లక్ష రూపాయల జీతం ఆధారంగా అక్కడ ఇరాన్కు పోయినా ఇజ్రాయిల్కు పోయినా కూడా అక్కడి నుండి వాళ్లకు భారతదేశానికి తిరిగి రెండు రోజుల్లో రప్పించడానికి ఆ యొక్క విమానాల సర్వీసును కూడా పునరుద్ధరించినట్టుగా అక్కడ ఇరాన్కు సంబంధించినటువంటి శాఖ బయట ఈ యొక్క విషయాన్ని ధృవీకరించినది. కాబట్టి ఈ యొక్క ఇందుకు సంబంధించి విదేశాంగ శాఖ, ఇండియన్ ఎంబాసీ కూడా అక్కడ చర్చలు జరిపి ఆ యొక్క మార్గాన్ని సుగమం చేసినట్టుగా ఇక్కడ వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని కానీ, చెప్తున్నటువంటి విషయాలు కానీ, ఈ యొక్క బాంబుల దాడులు ఇవన్నీ కూడా జరిగినా కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇక్కడ యొక్క విషయాన్ని వైట్ హౌస్ నిన్న చేసినటువంటి, అనగా ఇవాళ మార్నింగ్ వస్తున్నటువంటి వార్తల ప్రకారంగానైతే ట్రంప్ ఆల్రెడీ తమ యొక్క వైట్ హౌస్ అధికారులకు నిన్న మేము చెప్పినటువంటి హిందీ వీడియో ప్రకారంగా నిర్ణయం అయితే ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. కానీ సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు, ఆన్ హోల్డ్ పెట్టడం జరిగింది అని నిన్ననైతే చెప్పాము. కానీ ఇప్పుడు ఇంకొక రెండు వారాల లోపు ఇక్కడ స్పెసిఫిక్గా వైట్ హౌస్ చెప్ చెప్పినటువంటి విషయము రెండు వారాల లోపు ట్రంప్ ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. అనగా నిర్ణయము అంటే ఇజ్రాయిల్కు సపోర్ట్ చేస్తూ ఇరాన్పై ఏ రకమైనటువంటి దాడులకు సిద్ధపడవచ్చును, ఆ నిర్ణయము తీసుకోవడానికి మరొక రెండు వారాల టైం పడుతుంది అని చెప్పకనే అక్కడ లీకేజీ అనుకున్నా, లేదా ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు అనుకున్నా, లేకుంటే అధికారికంగా వైట్ హౌస్ ఇష్యూ చేసినటువంటి అనుకున్నా కూడా ఆ రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచినటువంటి సందర్భం ఒకటి. రెండవది, యూరోపియన్ యూనియన్కు సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రులందరూ కూడా జెనీవాలో సమావేశమయ్యి ఆ యొక్క సమావేశానికి ఇరాన్లో ఉన్నటువంటి విదేశాంగ మంత్రితో ఆ సమాలోచనలు చేస్తున్నట్టుగా మరియు ఆ యొక్క ఇరాన్ దేశాన్ని కంట్రోల్లోకి తేవడానికి కానీ, లేకుంటే ఈ యొక్క న్యూ ఎలక్ ఈ యొక్క అణుబాంబు తయారీ చేయకుండా, అణుబాంబులు తయారు చేయకుండా వాటిని చేస్తున్నటువంటి, శుద్ధి చేస్తున్నటువంటి ఆ యొక్క కర్మాగారాల పైన ఏ రకమైనటువంటి ఆంక్షలు విధించి సరెండర్ చేయించాలి, సరెండర్ కావాలి అని ఏ రకంగానైతే you UK సంబంధించినటువంటి మంత్రి ఈ యొక్క టాక్స్ను నిర్వహిస్తున్నారు. అట్లాగే అమెరికాకు సంబంధించినటువంటి అత్యున్నతమైన అధికారి కూడా ఈ యొక్క ఇరాన్ డిప్యూటీ కమాండర్తో చర్చలు జరుపుతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నవి. అనగా ఇది డిప్లొమాటిక్ టూ ఛానల్ ద్వారా ఈ యొక్క సమస్యను, అనగా ఇది ప్రపంచవ్యాప్తంగా ఇరాన్ దేశం అణుబాంబులను తయారు చేస్తుంది కాబట్టి అరబ్ ప్రాంతంలో అక్కడ ఇజ్రాయెల్కు ఉన్నటువంటి ఆధిపత్యము తగ్గిపోతుంది కాబట్టి ఇలాంటి ఆధిపత్యము తగ్గిపోతే తమ దేశానికి రక్షణ ఉండదు కాబట్టి ఇరాన్ ఎట్టి కోశాన కూడా అణుబాంబును తయారు చేయకూడదు అనబడేటువంటి ఉద్దేశాన్ని ఒకవైపున అమెరికా, మరొక వైపున ఇజ్రాయిల్, తర్వాత యూరోపియన్ యూనియన్ ఇవన్నీ కలిసి తమ యొక్క అనగా తాము చెప్తున్నటువంటి అంశాన్ని ఇంటర్నేషనల్గా ఒక ఒపీనియన్ను వీళ్ళు మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ఆ నార్త్ కొరియాకు సంబంధించినటువంటి అక్కడ ఉన్న అక్కడ Kim King Jong Un Kim Jong Un ఆయన కూడా సౌత్ కొరియాకు సంబంధించి టార్గెట్స్ను ఫిక్స్ చేసి పది మిజైల్స్ను యూజ్ చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నవి. అనగా అక్కడ సౌత్ కొరియాతో ఉన్నటువంటి నార్త్ కొరియా పంచాయతీ ఆ వైరములో ఆధిపత్యము సంపాదించాలని నార్త్ కొరియా ప్రయత్నము చేస్తుంది. ఆ యొక్క ప్రయత్నంలో సియోల్ను కూడా టార్గెట్ చేస్తున్నట్టుగా తమ యొక్క మిజైల్ను టెస్ట్ చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నందున ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ అయినటువంటి ఒక యుద్ధము ఏ యూక్రెయిన్ రష్యాతో ఒకవైపున, రెండవ వైపున ఇరాన్ మరియు ఇజ్రాయెల్తో జరుగుతున్నటువంటి ఇది రెండవది, మూడవది ఓపెన్ చేయబోతున్నట్టుగా అర్థమవుతున్నటువంటి భాష లేదా ఆ యొక్క వ్యక్తీకరణ కిమ్ జోంగ్ ఉన్ తర్వాత దీన్ని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ కూడా ఈ యొక్క వార్ ఓపెన్ అయినట్లయితే మూడు ఫేసుల్లో ప్రపంచంలో యుద్ధానికి సంబంధించినటువంటి ద్వారము అనగా ఈ యొక్క థర్డ్ డోర్ కూడా ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి వస్తున్నందున వీళ్ళందరూ కలిసి ఏమి కోరుతున్నారు అంటే ఏమి కోరడానికి ఇక్కడ ఏమీ లేదు. మొన్న చెప్పినట్టుగానే మళ్ళీ అదే అదే పద్ధతిలో చెప్తున్నాము. ఇక్కడ తొమ్మిది దేశాలకు అణు బాంబు శక్తి, అణు ఆ బాంబులు కలిగి ఉన్నటువంటి దేశాల యొక్క శక్తిలో అత్యున్నతమైనటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి రష్యా దేశానికి కూడా అక్కడ అతి చిన్న దేశమైనటువంటి యూక్రెయిన్ రెండు సంవత్సరాలకు పైబడి యుద్ధాన్ని కొనసాగిస్తుంది. అంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఆయుధాల అది ఆయుధాల పునాది మీద అనగా ఆయుధాల శక్తి మీద ఏ దేశము కూడా బలమైనటువంటి దేశంగా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా తాను పేరు పొందజాలదు అనబడేటువంటి ఈ యొక్క విషయము ఇక్కడ రష్యా యూక్రెయిన్ యుద్ధము ద్వారా బోధపడుచున్నది. కాబట్టి ఇక్కడ ఏ దేశము దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయి, ఎంతమంది సైనిక పటాలాలు ఉన్నవి అనేది ప్రధానము కాదు. ఆ దేశము యొక్క అధినేతలు తీసుకున్నటువంటి నిర్ణయాలు, తమ దేశము యొక్క ప్రజలను కాపాడుకోవడానికి అవతలి శత్రు దేశంపై ఏ రకమైనటువంటి దాడులకు దిగుతారు? ఆ యొక్క దాడులు ధైర్య సాహసాలతో సక్సెస్ఫుల్ చేసి ఆ యొక్క దేశాన్ని ఓడించడమా, లేకుంటే తమ యొక్క దేశాన్ని సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడమా అనబడేటువంటి ప్రశ్న ఇప్పుడు ఆధునిక కాలంలో ఇప్పుడున్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వర్షనే చెప్పాలనుకుంటే ఇది ఖచ్చితంగానే మేము చెప్పగలుగుతున్నాము. ఎందుకనంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది అణు బాంబులు కలిగి ఉన్నటువంటి దేశాలలో ఇండియా, పాకిస్తాన్ కూడా ఉంది కాబట్టి ఇదొక ఫ్రంట్గానే ఓపెన్ చేసినా చేయవచ్చు, చేసుకోకపోయినా చేసుకోకపోవచ్చు. కానీ ఇక్కడ అణువాయుధాల ఆధారంగా ఏ దేశము కూడా శక్తివంతమైనటువంటి దేశంగా పరిగణింపజాలదు, పరిగణనలోకి రాపోదు. ఎందుకనంటే ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయము ఇరాన్ దేశం యొక్క అత్యున్నత సుప్రీం కమాండర్ అయినటువంటి ఆయతుల్లా ఖొమేనీ చెప్తున్నటువంటి విషయం ఏమంటే, మేము భయపడము, అట్లాగే సరెండర్ కూడా కాము, అట్లాగే మా మీద గనక దాడులు చేసినట్లయితే అమెరికా మళ్ళీ మేము కూడా తిరుగు దాడులు చేయడానికి సిద్ధపడతాం, మేము వెనుకకు తగ్గేదే లేదు అని చెప్తున్నటువంటి ఈ సందర్భంలోనే మరి అక్కడ ఉన్నటువంటి అమెరికా ప్రజలు, అమెరికాలో ఉన్నటువంటి ప్రజలు కూడా ట్రంప్ను ఎంతవరకు నమ్ముతున్నారు? ఆ యొక్క దేశము అమెరికా దేశం యొక్క ఇన్కమ్ ట్యాక్స్ డబ్బుతో ఈ యొక్క ఇజ్రాయెల్ దేశముతో తలబడడం, ఇజ్రాయెల్ దేశానికి అనుకూలంగా ఉండి ఇరాన్తో తలబడడం ఈ యొక్క అమెరికా ప్రజలకు ఎంతవరకు వాళ్ళు ఒప్పుకుంటున్నారు అంటే, ఇటీవల వచ్చినటువంటి ఒక వార్త ఆధారంగా ఈ అమెరికా దేశంలో ఆ జరిగినటువంటి సర్వే ప్రకారంగా ఇరవై ఐదు మంది యుద్ధము చేయాలంటున్నారు, ఇరవై మంది అసలు మాకేమి తెలియదంటున్నారు, నలభై ఐదు శాతం మంది అసలు యుద్ధము వద్దు, మన దేశం మనకు ముద్దు అని చెప్తున్నారే తప్ప ఇరాక్ ఈ యొక్క ఇజ్రాయెలీ జోలి అవసరం లేదు, ఇజ్రాయెల్ తన బాధ్యత తాను పడుతుంది. కానీ ఆ యొక్క ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యొక్క యుద్ధాలలో అమెరికా అందులో పడ జోక్యము చేసుకొని తమ డబ్బును తమ ఎక్స్ చక్కర్ మీద బరువు బరువు వేసి ఆ యొక్క ఇంటర్ ఆ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు పే చేస్తున్నటువంటి వాళ్లకు చేయకూడదు అని ఒక వైపున వస్తున్నది. అట్లాగే ఇక్కడ బెంజమిన్ నెతన్యాహుకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి తెహ్రాన్ నగరంలో కూడా పెద్ద ఎత్తున ప్రదర్శనలు జరుగుతున్నవి. ప్రదర్శనలను ప్రదర్శనలన్నీ కూడా ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా జరుగుతున్నవి. ఆ యొక్క ప్రదర్శనలు ఇవాళ శుక్రవారము కాబట్టి ఆ యొక్క శుక్రవారం యొక్క మసీదుల తర్వాత మసీదు ప్రేరణ అనంతరం ముస్లింలందరూ కూడా లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో అక్కడ ప్రదర్శనలు చేస్తున్నారు, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు మరియు ఆ యొక్క దేశాన్ని సమర్థిస్తున్నట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. మరొక వైపున టెలి అవీవ్లో మొదటిసారిగా బంకర్లలో బ్రతకాల్సినటువంటి దుస్థితినికి తట్టుకోలేక పెట్టాబేడే చదువుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా ప్రదర్శనలలో sorry Iran, sorry Iran, sorry Iran అని చెప్తున్నారు. సారీ ఇరాన్ అసలు ఇప్పుడు ఇప్పటిదాకా తప్పిదము జరిగినది బెంజమిన్ నెతన్యాహు ద్వారా ఇరాన్కు సారీ చెప్తున్నారు టెల్ అవీవ్లో. కాబట్టి ఈ యొక్క యుద్ధము ఈ యుద్ధము ఈ యొక్క రాజుల సొంతంగా తీసుకునేటువంటి నిర్ణయాలే తప్ప ప్రజలు యుద్ధాన్ని కోరుకోరు అనబడేటువంటి ఈ యొక్క అంశాన్ని ఈ ప్రజలు అనగా ఈ టెలి అవీవ్లో ఇజ్రాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇరాన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ యుద్ధాన్ని కోరడం లేదు, శాంతిని కోరుతున్నారు అనబడేటువంటి యొక్క దశను కూడా ఇక్కడ అందరూ గుర్తిస్తున్నా గుర్తిస్తూనే ఉన్నా కూడా ఈ యొక్క ఇంటర్నేషనల్గా ఇరాన్కు వ్యతిరేకంగా అమెరికాకు ఉన్నటువంటి మిత్ర దేశాలు అన్నీ కూడా ఆ యొక్క యుద్ధాన్ని తీవ్రతరము చేసి అణుబాంబు కలిగి కలగకుండా వాటిపై శాంక్షన్స్ విధించడానికి ఈ యొక్క డిప్లొమాటిక్ టూ ఛానల్ను ఓపెన్ చేసి ఇరాన్ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి దరిమిలలో ఈ పరిస్థితులలో ఇరాన్ యొక్క నాయకత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అంటే ఎక్కడా కూడా ఇప్పుడు ఇప్పటి వరకు వస్తున్నటువంటి ఆ దాడుల ద్వారా తాము ఇస్తున్నటువంటి సంకేతం ఏమంటే మేము లొంగజాలము, అట్లాగే సరెండర్ కాజాలము, సరెండర్ చేయడానికి లేము అని చెప్తున్నప్పుడు ఇక్కడ తేలవలసినటువంటి అంశాలు కొన్నిటిని డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తున్నది. అసలు ఇరాన్ దేశము అణుబాంబును తయారీ చేయాలి అని ఎందుకు అనుకుంటున్నది అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను ఒక సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఇజ్రాయిల్ దేశానికి వ్యతిరేకంగా ఏ అరబ్ దేశము కూడా ధైర్య సాహసాలు చూపకుండా ఇంటర్నల్గా బంకర్లు నిర్వహించి ఆ కొండ ప్రాంతాల్లో గుట్టల్లో మూడు వందల ఫీట్ల లోపు బంకర్లను నిర్వహించి ఆ బంకర్లను తవ్వి ఆ బంకర్లలో ఈ యొక్క అణు బాంబుల తయారీ యంత్ర కర్మ యంత్రాలను అణు శుద్ధ అణు బాంబులకు ఉపయోగపడేటువంటి యురేనియంను శుద్ధి కర్మాగారాలు మరియు వాటర్ ప్లాంట్స్ మరియు సైనిక స్థావరాలను ఏ రకంగానైతే దూర దృష్టితో ఆ ఈ యొక్క ఇరాన్ నాయకత్వం నిర్వహించిందో, ఎందుకనంటే ఇది ఇరాన్లో వచ్చినటువంటి నైన్టీన్ సెవెంటీ నైన్లో ఒక మాటలో చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి షా ప్రభుత్వాన్ని కులదోసి వచ్చినటువంటి ప్రభుత్వము కంటిన్యూస్గానే ఈ యొక్క పరిపాలన సాగిస్తున్నది. సరే, ఈ పరిపాలనకు వ్యతిరేకంగా ఇందులో పాటు హ్యూమన్ రైట్స్ వయలేషన్సా లేకుంటే అక్కడ ఏమి జరుగుతున్నది అనబడేటువంటి ఇంటర్నల్ విషయానికే వస్తే వాళ్ళ దేశము వాళ్ళ జవాబు వాళ్ళ ప్రజలు అని అనుకున్నప్పుడు ఇక్కడ ఇరాన్ దేశం మీద ఎనిమిది రోజులైనా కూడా అమెరికా ద్వారా ఇప్పుడు రెండు వారాల వ్యవధిలో ట్రంప్ సర్కారు ఎక్కడెక్కడైతే తమ స్థావరాలు పంతొమ్మిది స్థావరాలు పర్మనెంట్గానే మోహరించబడి ఉన్నాయో ఆ సైనిక స్థావరాలలో నిల్వ ఉన్నటువంటి ఆయుధాలు ఏ లేకుంటే బాంబర్ ఫైటర్స్ కానీ అవన్నీ కూడా మోహరించి ఇరాన్ మీద దాడి చేయాలంటే ఇంకొక రెండు వారాల గడువు పడుతుంది. కాబట్టి ఈ రెండు వారాల గడువులో ఇప్పుడు చూస్తున్నటువంటి విజువల్స్ చూసినా కూడా ఇజ్రాయిల్ దేశంలో ఇది ఇజ్రాయిల్ దేశమా లేకుంటే గాజాగా తయారు కాబోతుందా, లేకుంటే గాజా యొక్క గాజా యొక్క విజువల్స్నే టెలి అవీవ్ ద్వారా ఈ ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా న్యూస్ అండ్ మీడియా అక్కడ ఇజ్రాయెల్ దేశం ద్వారా కానీ లేదా ప్రపంచ మీడియా ద్వారా కానీ నే మనము నిన్న చెప్పుకున్నట్టు పద్ధతిగానే ఈ యొక్క ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ఫేక్ వార్తలను స్ప్రెడ్ చేయడంలో ఇజ్రాయెల్ను మించినైతే ఎవరు లేరు. కానీ ఇజ్రాయెల్ తర్వాత భారతదేశమే వస్తుంది. కాబట్టి ఈ యొక్క భారతదేశానికి సంబంధించినటువంటి భారతీయులు అక్కడ స్టక్ అయ్యారు కాబట్టి కింద మీద పడి బతిలాడో భయపెట్టో అక్కడ ఉన్నటువంటి వాళ్లను తీసుకురావడానికి ఉపయోగపడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఇరాన్ ఏ మాత్రం వెనుకకు తగ్గడం లేదు. అట్లాగే అమెరికా దేశము కూడా తమ మిత్ర దేశాల ద్వారా యూరోపియన్ యూనియన్ కానీ లేకుంటే వెస్ట్లో ఉన్నటువంటి మిత్రులు కానీ వాళ్ళ ద్వారా డిప్లొమాటిక్ టూ ద్వారా ఇరాన్ను కంప్లీట్గా సరెండర్ చేసుకోవడమా, లేకుంటే ఈ యొక్క అణుబాంబు తయారీ చేస్తున్నటువంటి పద్ధతుల్లో ఆ యొక్క ట్రీటీలో ఇరికించి సంతకము చేయించుకొని అనగా ఇక నుండి మేము అణుబాంబులను తయారు చేయము అనే అండర్టేకింగ్ తీసుకుని ఆ యొక్క శాంక్షన్స్కు తలొగ్గడానికి ఇప్పుడు ఇరాన్ దేశానికి బలవంతం పెట్టడంలో ఈ యొక్క ఇజ్రాయిల్ పాత్రే ప్రముఖమైనటువంటి పాత్ర. కాబట్టి ఈ యొక్క బలమైనటువంటి ఇజ్రాయిల్ను ఎంత మేరకు మోస్తారు, ఎంత భరిస్తారు, ఎంత యుద్ధాన్ని కొనసాగిస్తారు అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇవాళ వచ్చినటువంటి వార్తల ప్రకారంగా వైట్ హౌస్ రిలీజ్ చేసినటువంటి స్టేట్మెంట్ అయితే రెండు వారాల వరకు ఈ యుద్ధము కొనసాగుతుందనేటువంటి వార్త అయితే ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకోవాల్సి వస్తున్నది. అట్లాగే డిప్లొమాటిక్ టూ ఛానల్ ద్వారానైతే ఇజ్రాయెల్ అమెరికా మరియు డైరెక్ట్గా ఇరాన్కు దేశ ఇరాన్కు సంబంధించినటువంటి మంత్రులతో ఆ యొక్క ఛానల్స్ ద్వారా అక్కడ సంపర్కము జరుగుతున్నది, డిస్కషన్ జరుగుతున్నది, చర్చలు జరుగుతున్నవి. కాబట్టి ఈ యొక్క చర్చల పర్యవసానం ఏ రకంగా దారితీస్తుంది అనబడేటువంటి అంశానికి అయితే ఇక్కడ ఇరాన్ ఏమి కోరుకుంటున్నది, అసలు ఇరాన్పై దాడి చేయడానికి గల కారణము ఏమిటి అంటే ఇక్కడ ఇజ్రాయిల్ అనవసరంగా ఇంటర్నేషనల్ నామ్స్ను మరియు ఇంటర్నేషనల్ గా విధించబడినటువంటి యుఎన్ఓలో చెప్పబడినటువంటి కండిషన్స్ ప్రకారం అయితే ఒక దేశము మరొక దేశంపై దాడి చేయవద్దు, కానీ దాడి చేసింది. కాబట్టి ఆ దాడికి సంబంధించి ఆ యొక్క బెంజమిన్ నెతన్యాహును war క్రిమినల్గా నిర్వ నిర్వ నిర్వచించినా కూడా, అది కంప్లీట్గా ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ అని చెప్పినా కూడా అతనిపై చర్యలు తీసుకోకుండా అతనికి అనుకూలంగానే ప్రపంచవ్యాప్తంగా అమెరికా అభిప్రాయాన్ని సేకరించి ఇరాన్ను ఒక దుష్టునిగా, ఒక దుర్మార్గుడిగా ఆయతుల్లా ఖుమేనీని మార్చి అక్కడ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము ద్వారా ఇజ్రాయిల్కు అనుకూలంగా వ్యవహరించి ఆ యొక్క గాజా నుండి ఉన్నట్టు ఆ కొద్ది మంది మాత్రమే కొంత ప్రాంతం మిగిలినటువంటి పాలస్తీనులు ఉన్న గాజా ప్రాంతాన్ని కంప్లీట్గా ఖాళీ చేయించి అక్కడ ఒక మహానగరాన్ని ఏర్పాటు చేయాలనుకున్నటువంటి ఈ యొక్క సందర్భములో ఎవరెవరు అందులో పట భాగస్వాములు అవుతారు అంటే ఇక్కడ కూడా చర్చించవలసినటువంటి రెండు అంశాలు ఉంటవి. ఇరాన్ ఏ రకంగానైతే తల ఒగ్గడం మానేసిందో అమెరికా యొక్క బలానికి కానీ ఇజ్రాయిల్ బలానికి కానీ తాము సరెండర్ కాము అని చెప్తున్నప్పుడు మరి ఇరాన్ కోరుతున్నటువంటి పరిస్థితి ఏమొస్తుంది అంటే ఇరాన్ ఏమి కోరుతుంది అంటే ఇక్కడ జవాబు ఇప్పటి వరకైతే ఇది అవైలబుల్గా లేదు. కానీ ఇరాన్ తన యొక్క కౌంటర్ పార్ట్స్ తోటి ఏమి చెప్తుంది అంటే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఆశలు పెట్టుకోబడినటువంటివి ఒకటి ఖచ్చితంగా ఇది కనబడుచున్నది. అదేమిటంటే టూ నేషన్ థియరీ అనగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఎంత పర్సంటేజ్ అయితే ఇరాన్ ఈ యొక్క పాలస్తీనాకు కేటాయించడం జరిగిందో, ఎంత ల్యాండ్ ఎన్ని స్క్వేర్ కిలోమీటర్స్ అలాట్ చేయబడిందో ఆ వాటికే కట్టుబడి ఉండి వాటినే ఇంటర్నేషనల్ బార్డర్గా నిర్ణయించేసి ఆ యొక్క పరిధిలోనే పాలస్తీనా దేశాన్ని మరియు ఇజ్రాయెల్ దేశాన్ని ఏర్పాటు చేయవలసినటువంటి డిమాండ్ను ఏమైనా ఇరాన్ ముందుకు తెస్తుందా లేదా అనబడే అంశాన్ని కూడా వచ్చే రోజులలో చూడవలసి వస్తున్నది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఆరు యాభై ఏడు ఇస్లామిక్ దేశాలు అనుకున్న ఆయిల్ ఓఐసి తీసుకున్నా లేకుంటే గల్ఫ్ కంట్రీస్లో ఇస్లాం మతాన్ని ఆచరించేటువంటి యాభై ఆరు యాభై ఏడు దేశాలు తీసుకున్నా వాటన్నిటిలో కూడా ఎర్డోగాన్ కొంతకాలం అల్ ఉమ్మా అంటారు. అంట ప్రపంచవ్యాప్తంగా ఇస్లాముకు నాయకుడైనటువంటి వాళ్లను ఒకే నాయకుడి కింద ఈ ప్రపంచములో ఆ యొక్క దేశాన్ని కానీ ఆ యొక్క వ్యక్తిని కానీ నమ్మడము, అతను చెప్పినట్టు నడువ ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఒకే మాటన కట్టుబడి ఉండడం అనేది అయితే ఇప్పటి వరకు సాధ్యము కాలేదు. ఎందుకంటే వీళ్ళ మధ్యన ఉన్నటువంటి అనైక్యత కారణంగానే ఆయా దేశాలు వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన ప్రయోజనాలు ఆ యొక్క దేశాలలో రాజరికములో ఉన్నటువంటి రాజరిక ప్రభుత్వాల ద్వారా కొనసాగుతున్నటువంటి తమ అధికార పీఠాలు కదలకుండా ఉండడం కోసం ఏ దేశము కూడా ఈ ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా ఐక్యమైనటువంటి ఒక యునైటెడ్ ఫోర్స్గా ముందుకు రాలేని ఈ యొక్క స్థితిలో ఇరాన్ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఇస్లామిక్ దేశాలలో ఒక గొప్ప నాయకుడిగా అల్ ఖొమేనీ పేరు ఇప్పటికైతే ఈ వారం రోజుల నుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ప్రజా ప్రజానికము యొక్క హృదయాలలో మరియు మనసులో కూడా ఈ యొక్క భావాన్ని ఈ యొక్క భావం కలగడానికి కారణమైనటువంటి ఇరాన్ మరియు ఇరాన్ దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆయతుల్లా అల్ ఖొమేనీని మాత్రమే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కీర్తిస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. కానీ అతన్ని హత్య చేయడములో మేము వెనకాడము అని అంటున్నటువంటి దశను కూడా ఇక్కడ చూస్తున్నాము. అట్లాగే బెదిరింపుకు గురి చేసినటువంటి సద్దాం హుసేన్కు పట్టిన గతియే అల్ ఖొమేనీకి కూడా పడుతుంది అని ఇజ్రాయెల్ బాహటంగానే మరియు అమెరికాకు సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు చెప్తున్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఏమి జరగబోతుంది ఈ యొక్క ఇరా ఈ యొక్క ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యుద్ధకాండలో గనక అమెరికా జోక్యము చేసుకోనంత వరకు ఇజ్రాయిల్ ఈ యొక్క ఇరాన్ చేస్తున్నటువంటి క్లస్టర్ బాంబు మిజైల్స్ దాటికి తట్టుకొని నిలబడగలుగుతుందా, లేకుంటే మధ్యలోనే తాము ఇవాళ చెప్పినటువంటి స్టేట్మెంట్కు కట్టుబడి ఉంటాడా ట్రంప్ అనేది రేపటి వరకు చూద్దాం. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.